మాకందరికి కూడా ఒక మార్గదర్శకంగా ఉండి డిపార్ట్మెంట్లో ప్రతి అంశంలో నన్ను వెన్నంటి నాకు ప్రతి సందర్భంలో కూడా నా వెనుక ఉండి నడిపించిన వ్యక్తులలో ప్రొఫెసర్ చంద్రు సార్. గత ముప్పై ఒక్క సంవత్సరం నుంచి, అంటే నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు సారు మామూలు టూర్కు తీసుకొని వెళ్ళేవాడు. అంటే సౌత్ ఇండియా టూరు అటు ఇటు గోవా వెళ్ళినప్పుడు మాకు కెప్టెన్గా వచ్చేవాడు. అందరినీ కూడా సిస్టమేటిక్ ఎట్లుండాలనేది స్టూడెంట్స్ అందరినీ కూడా ఆ రోజు చూసుకుంటా, గత నేను అధ్యాపక వృత్తిలో జాయిన్ అయిన తర్వాత కూడా అప్పటి నుండి మరి అదేవిధంగా గత ఐదు సంవత్సరాల నుంచి కలిసి పనిచేస్తున్నాము నిజాం కాలేజీలో, మరి అదేవిధంగా ఆర్ట్స్ కాలేజీలో అవుటా ఎలక్షన్లో కానీ, మరి అదేవిధంగా కోఆపరేటివ్ ఎలక్షన్లో కానీ ఆ సందర్భంలో కూడా నన్ను ప్రోత్సహించి మరి నా గెలుపుకు కారణమైన వ్యక్తులలో ప్రొఫెసర్ చంద్రు సారు ప్రముఖమైన వ్యక్తి. మరి అదేవిధంగా డిపార్ట్మెంట్ యాక్టివిటీ తీసుకున్నా కానీ గత టూ ఇయర్స్ నుంచి తను హెడ్షిప్కి వచ్చిన తర్వాత ఎంతోమందికి పిహెచ్డి విషయంలో కానీ, ఎంఫిల్ విషయంలో కానీ, అదేవిధంగా పీజీ స్టూడెంట్స్కి కానీ అనేక రకాలుగా హెల్ప్ చేసిన వ్యక్తులలో ప్రొఫెసర్ చంద్రు సార్. మరి ఈరోజు డిపార్ట్మెంట్ నుంచి మరి విరమణ చెందినా కానీ మాకు అనేక రకాలుగా వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తారని I wish you all the best sir for your great superannuation tomorrow.